ఇప్పుడు vegetables మనకి తెలుసు కదా, ఇంకా ఇంటి పని అంతా అయిపోయేసరికి చూసారా ఈ టైం అయిపోయింది. అన్ని vegetables తీసుకొచ్చాను, సర్దుకుందామనేసి అనుకుంటున్నాను. మీకు కూడా చూపించినట్టు ఉంటుంది సర్దుకుంటే అన్నట్టు చూపించేస్తున్నాను. Fruits, vegetables ఇలా యాక్చువల్గా నేను మార్ట్కి వెళ్ళి తీసుకున్నాను. అన్నీ ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. ఇవి వచ్చేసి కివి, నాకు తెలుసు కదా కివీస్. హాయ్, ఇవి నాగపూర్ సంత్రాలు అంటారు వీటిని, ఆరెంజెస్, నాగపూర్ ఆరెంజెస్. ఇవన్నీ సర్దుకోవాలి. యాక్చువల్గా మనకి ఇంకా వేరే పని అంటూ ఏమీ ఉండదు, ఇవి సర్దుకోవడానికే సరిపోతుంటుంది టైం అంతా. ఇవి వచ్చేసి కీరా. అసలు లైవ్లోకి మాత్రం ఎవరు రావట్లేదు, అసలు టైమ్స్ సరిగ్గా తెలియట్లేదు ఏ టైంలో వస్తారు ఏంటి అని చెప్పేసి. ఇవి వచ్చేసి పియర్స్, చూసారా ఎంత బాగున్నాయో పియర్స్.
యాపిల్స్. హాయ్, ఎవరో కానీ లైవ్లోకి వచ్చారు. ఇవి వచ్చేసి పియర్స్, యాపిల్స్ అండ్ కివి తెలిసిందే మనకి. ఇవి కీరా అండ్ ఆరెంజెస్. మీరు ఎలా స్టోర్ చేసుకుంటారో చెప్పండి. అన్నీ ఇలానే వదిలేస్తే మాత్రం పాడైపోతాయి. తెచ్చుకున్నవన్నీ మనము కొంచెం జాగ్రత్తగా తీసి పెట్టుకోవడం చాలా మంచిది. ఇవి యాపిల్స్, ఇవి మార్ట్లో తీసుకొని వచ్చాయి. కంపల్సరీ సపరేట్ సపరేట్గా స్టోర్ చేసేసుకోండి అన్నీ. స్టోరింగ్కి మనము మంచి బ్యాగ్స్ కానీ కవర్స్ కానీ యూస్ చేస్తే మాత్రం చాలా మంచిది. Please subscribe my channel. ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది దోసకాయ. ఇవి వచ్చేసి అన్నీ అసలు యాక్చువల్గా సేమ్ అనిపిస్తున్నాయి కదా దోసకాయలు, పియర్స్. మీరంతా ఎలా స్టోర్ చేసుకుంటారు చెప్పండి? ఇవన్నీ లైక్ మంచి పాలిథిన్ కవర్స్లో స్టోర్ చేయొద్దు అంటారు, బట్ ఇవన్నీ బయట ఉన్నా ఉండవు. ఎందుకంటే మార్ట్లో యాక్చువల్గా కూలింగ్కి ఉండే వస్తాయి కదా, మళ్ళీ తర్వాత మనం బయట పెడితే మాత్రం సరిగ్గా పాడైపోతాయి ఇవి. సో చూసి మంచిగా స్టోర్ చేసుకోవడం బెట్ బెస్ట్. ఇవి వచ్చేసి బీరకాయలు. యాక్చువల్గా మధ్య మధ్యలో మ్యూట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ కవర్ సౌండ్సే ఎక్కువ వస్తున్నాయి. సో ఇవి వచ్చేసి బీరకాయలు.
పచ్చిమిర్చి ఇవన్నీ ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. టమాటా ఇవి వచ్చేసి టమాటాలు. My God, సర్దుకోవడం అంతా ఒక ఎత్తు అయిపోయింది. ఈ బీన్స్ అండ్ కాకరకాయ ఇవన్నీ సపరేట్ చేసుకోవడమే కష్టమైపోతుంది యాక్చువల్గా. అన్నీ తీసి సపరేట్ చేసి మంచిగా పెట్టేసుకోవాలి. ఫ్రూట్స్ ఎంతమందికి ఇష్టము, పియర్స్ అంటే ఎంతమందికి ఇష్టము కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అసలు కమెంట్సే రావట్లేదు. ఈ బ్రౌన్ కలర్ కవర్స్ చాలా స్మెల్ వస్తాయండి, ఇందులో నుంచి తీయకపోతే మాత్రం కష్టం. ఓకే, ఇవి చూసారా, ఇవన్నీ ఫ్రూట్స్. ఇవి వచ్చేసి యాపిల్స్, కివి అండ్ ఆరెంజెస్. ఇవి పియర్స్, ఇవి దోసకాయ, ఇది బీరకాయ అండ్ కీరా. మీరు కూడా ఇలానే స్టోర్ చేసుకుంటారు. ఇవి వచ్చేసి టమాటాస్. ఇవన్నీ ఆల్రెడీ తీసి ఇంకా ఒక్కొక్క దాంట్లో స్టోర్ చేయాలి. ఇవి వచ్చేసేమో కాకరకాయలు, వన్ పీస్ కాకరకాయ. అండ్ ఇవి వచ్చి పచ్చిమిర్చి అండ్ ఇవి ఆనియన్స్. సో ఇప్పటికైతే ఇవండి vegetables అండ్ fruits. ఓకే, ఎవరు లైవ్లో లేరు అండ్ నేను చేసి కూడా వేస్టే అనిపిస్తుంది లైవ్స్. చూడాలి ఇంకా ఏమవుతుందో. అయినా కానీ నేను లైక్ వదిలిపే ట్రై చేస్తూనే ఉంటాను, చూడాలి ఏం జరుగుతుందో. ఓకే అండి, తర్వాత లైవ్ తర్వాత చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ చేయడానికి ఉంటుంది. లైక్ ఎవ్వరూ అసలు కొంచెం కూడా సపోర్ట్ అనేది లేకుండా పోతుంది. చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాను. ఏదో ఒకటి మేబీ రెసిపీస్ ట్రై చేయాలా, లేకపోతే సమ్ ఏదన్నా డిస్కషన్ ట్రై చేయాలా, లేదు ఇలా fruits గురించో vegetables గురించో చెప్పడమా, ఏది కానీ ఎవరు ఏం కరెక్ట్గా సలహా కూడా ఇవ్వట్లేదు. Okay, I will try my best to నా నా రీచ్ అవ్వడానికి, మీ లెవెల్కి రీచ్ అవ్వడానికి. ఓకే అండి, బాయ్.